Hi friends, welcome to Vlogs Valayam. ఈ రోజు అయితే మీకు ఇద్దరు కొత్త వ్యక్తుల్ని పరిచయం చేస్తున్నాను, రండి చూపిస్తాను. నేనైతే మా సిస్టర్, మా చెల్లెలు, పేరుకే చెల్లెలు కానీ నాకు అక్కలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది.
హాయ్.
వీడైతే చిచ్చరపిడుగు ఫిరోషియస్ సింబా అలియాస్ జ్ఞాని. ఫిరోషియస్ అని ఎందుకన్నా అంటే మీకే తెలుస్తుంది, వెయిట్ చేయండి. ఏమైందా ఇప్పుడు ఇప్పుడు చేయం కొట్టింది నీకా?
పెప్పర్
మనం బయటకు వెళ్తున్నాం వద్దా, రావా నువ్వు?
దమ్ము కొట్టింది బయట.
బాంబు కొట్టింది ఇప్పుడే కదా చేయం కొట్టిందా నువ్వు?
వీడి వల్ల ఎపిసోడ్ మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళీ రిసీవ్ చేయాలి. మీకు ఎంత లాస్ తెలుసా? ఇలాంటి వాళ్ళు ఎలిమినేట్ చేయండి సార్, ఎలిమినేట్ ఇమీడియట్లీ సార్.
ఈరోజు అయితే మేము పెయింట్ చేయడానికి వెళ్తున్నాము. వీళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ పెయింట్ చేస్తున్నారంట, సో పెయింట్ చేయడానికి అయితే రమ్మన్నారు.
అది పెయింటింగ్ కాదురా, అది పెయింటింగ్ యాక్టివిటీ.
పెయింటింగ్ యాక్టివిటీ ఏమో, ఇది కార్పొరేట్ భాషలో అయితే పెయింటింగ్ యాక్టివిటీ అండి, కానీ మన భాషలో అయితే ఇది పెయింట్ చేయడానికి వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడే రీచ్ అయిపోయాము లొకేషన్ దగ్గరికి. సో ఇక్కడే మనం పెయింటింగ్ అయిపోయేది, అదే అదే పెయింటింగ్ యాక్టివిటీ జరిగేది ఇక్కడే. రండి చూద్దాం. మమ్మీ బాగుందా, జ్ఞాని బాగున్నాడా?
మమ్మీ మమ్మీ బాగుంది.
మమ్మీ బాగుందే, జ్ఞాని బాగాలేడా? బాగున్నాడు. తినేసి లెవెల్ త్రీకి వెళ్దాం. లెవెల్ త్రీ ఏందని చెప్తాను ఇప్పుడు మీకు. రెండోది చెట్ సాటు పోయి తాగకపోతే ఇటు వచ్చి తాగేమి, అందరికి ఇస్తున్నారు కదా ఫ్రీయేలే అవి. చూడండి ఫ్రెండ్స్, బయట టెంకాయ డెబ్బై రూపాయలు అని చెప్పి రెండో టెంకాయ ఇది. చూడు, జ్ఞాని పేరు చెప్పి నాలుగో టెంకాయ ఇది. అంటే ఒక డెబ్బై రూపాయలు వేసుకున్నా ఈరోజు మూడు వందల రూపాయలు టెంకాయ.
నిద్ర లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా? ఆ?
చూడండి, టెంకాయ తాగేసి మళ్ళీ ఇంకో బిస్కెట్ బయట అంతా తెచ్చి పెట్టేసుకోండి. జ్ఞాని చూడు, బిస్కెట్ బయట ఎవరు తెచ్చింది? ఎవరు తెచ్చింది? అదే మమ్మీయా?
మమ్మీ
కాదు, ఒక ప్యాకెట్ తెచ్చుకుంటారా ఎవరైనా? ఇది మొత్తం తెచ్చేసుకుంటారా?
మొత్తం తీసిపోతాను.
మొత్తం తెచ్చేసుకుంటారా?
ఫ్యూచర్ ఉంది.
అటు చూడండి, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా అందరూ రేట్ చేసుకెళ్ళారు పెయింటింగ్స్. ఆ వాళ్ళకి మేమేమో ఏం చేసాం చూడండి, ఈ పెంట చేసి పెట్టినాం.
మేము ఇక్కడికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, వెళ్ళి ఏం చేసాం, మా పరువు ఎలా పోగొట్టుకున్నాం అంతా లాంగ్ వీడియోలో పెట్టేశాను. వీడియో అయితే చాలా బాగా వచ్చింది.
రండి.
ఫుల్ గా నవ్వేసుకుందాం. ఛానల్ నేమ్ కింద ఉన్న లింక్ క్లిక్ చేసి ఫుల్ వీడియోలోకి వచ్చేయండి. ఉంటా, బాయ్.